కూడి వచ్చిన ప్రజలందరికీ వందనాలండి. నేను ఈరోజు సిలువలో పలికిన మూడో మాటని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదటిగా యోహ యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై నాలుగు. యేసు తాను తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. మాట చూసారు కదండి, అప్పటికే ఆయన చాలా నలగొట్టబడ్డారు, ఎంతో రక్తం అంతా కారిపోయి ఉంది. ఆయన చాలా హింసించబడ్డారు, చాలా అవమానించబడ్డారు. గెత్సెమనే తోట దగ్గర నుంచి సిలువ యాగం వరకు కూడా చాలా అసలు ఎంతగా నలగగొట్టబడ్డారో మనందరికీ తెలుసు. ఆయన పొందిన శ్రమ మనకి తెలుసు. కానీ తల్లిదండ్రుల పట్ల ఆయన చూపించిన బాధ్యత అనేది చూడండి, అసలు నిజంగా తండ్రి యొక్క చిత్తాన్ని తన జీవితంలో నెరవేర్చాలని ఆయన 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 ప్రార్థన కూడా చేశారు. గెత్సెమనే తోటలో ఆయన రహస్యంగా తన తండ్రికి ప్రార్థన చేశారు. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై తొమ్మిది. చదవరా మత్తయి
అమ్మా,
మత్తయి సువార్త
ఇరవై ఆరు.
ఒకసారి చదవా మత్తయి సువార్త.
కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
చూసారు కదండి, ఆయన ప్రార్థించారు, తండ్రి నా నా నుండి ఈ గిన్నె తొలగిపోవడానికి సహాయం చేయండి, కానీ ఇది నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే, నీ చిత్త ప్రకారమే నేను ఈ భూలోకానికి వచ్చింది, నీ చిత్త ప్రకారమే నేను ఈ శిలువయాగం అనేది జరిగిస్తుంది. చూసారు కదండి, తండ్రి పట్ల ఆయనకున్న బాధ, ఆ యొక్క విధేయత, తగ్గింపుతనం ఏంటి, ఆయన రాజకుమారుడు ఏంటి, రాజుకి కుమారుడు, తన తండ్రిని అడుగు తన తండ్రిని అడిగితే ఏంటి ఖచ్చితంగా ఆయన చేయగలడు, ఆయనకు సహాయం చేయగలడు. కానీ తండ్రి కూడా ఆయన ఎందుకంటే మనల్ని ఎంతో ప్రేమించారు. యోహాను మూడు పదహారులో ఉంది కదా, లోకమును దేవుడు ఎంతో ప్రేమించును, మన మనకంటే ఆయన ఎంతో ప్రేమించారు కాబట్టి తన అద్వితీయ కుమారుని మనకి ఆ, కానుకగా ఇచ్చారు. అందుకనే దేవుడు కూడా, మన యేసయ్య కూడా ఆయన నలగొట్టబడడానికి ఇష్టపడ్డారు. తండ్రి యొక్క మాటను బాధ్యతను బాధ్యతగా తీసుకొని తగ్గింపు స్వభావంతో బలియాగం చేశారు. తల్లి దగ్గరికి వచ్చేసరికి అంతగా నలగొట్టబడి ఉన్న ఆయనకి, ఎంతగానో హింసించబడి ఉన్న ఆయనకి తన తల్లి ఒక బాధ్యత, తన తల్లి కనిపించింది, తన శిష్యుడు కనిపించాడు. మనం ఎవరికైనా ఒక బాధ్యత అప్పగించాలి అంటే వాళ్ళు నిజంగా ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించగలరా, అంత సామర్థ్యం వాళ్ళకు ఉందా అని చెప్పి మనం ఆలోచిస్తాం. మనకి మనం ఎవరైనా బాధ్యత ఇవ్వాలి, వీళ్ళకి మన ఇంట్లో వాళ్ళ బాధ్యత ఇవ్వాలి అంటే నిజంగా వాళ్ళు ఆ బాధ్యత నిర్వహించగలరా అని ఆలోచించి వాళ్ళకి మనం ఆ బాధ్యతని అప్పగిస్తాం. అలాగే కూడా మన యేసయ్య గారు మరి తల్లి యొక్క బాధ్యతని తనకెంతో ఇష్టమైన ఆ ప్రియ శిష్యుడని ఉంటుంది బైబిల్లో. సో తనకి అప్పగించారనమాట. అమ్మా ఇదిగో నీ తల్లి, ఇదిగో ఇదిగో నీ కుమారుడు, అలాగే నాయన ఇదిగో నీ తల్లి అని చెప్పి వారిద్దరిని ఏకపరిచారు. తన తల్లిలాగే ఆయ ఆమెను ఆయన ఇంట చేర్చుకున్నారు. ఎంత బాధ్యత చూసారు కదండి. ఇప్పటి పిల్లలకి ఎంతవరకు బాధ్యత ఉంటుంది తల్లిదండ్రుల పట్ల? ఎన్నో అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఎంతో మంది తల్లిదండ్రులు ఎంతో ఆవేదన పడుతున్నారు. దయచేసి దేవుని పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉంటున్నామో అలాగే తల్లిదండ్రుల పట్ల కూడా అంతే కృతజ్ఞత కలిగి ఉండాలి. సామెతలు ఇరవై ఇరవైలో ఉంది, తల్లిదండ్రుల్ని నిరాకరించిన వాడు తన దీపం సుడిగాల్లో ఆరిపోతుందంట. అంటే ఎంతో అది ఎంత అంటే దిగజారిపోయిన తనం అన్నమాట. తల్లిదండ్రులను ఎప్పుడు విడిచిపెట్టకూడదని దేవుడు చెప్తున్నాడు, బైబిల్ చెప్తుంది. నిర్గమకాండం ఇరవై పన్నెండులో వచ్చి నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని దేవుడే చెప్తున్నాడండి. మనం మనం ఏదైనా ఆధారంగా తీసుకోవాలంటే మనం ఖచ్చితంగా బైబిల్నే కదా ఆశ్రయిస్తాము. దేవుడు కూడా అలాగే చెప్పాడు, దేవుడు కూడా అదే చేశాడు. ఆయన చేసి మనకి చూపించారు, మనకి చెప్పేసి వదిలేయలేదు. ఆయన ఖచ్చితంగా నేను చేసి చూపించానని చెప్పి ఆయన నిదర్శనంగా ఈ యొక్క మాటను పలికారు. మూడో మాట, తల్లి బాధ్యతను తన ప్రియమైన శిష్యుడికి అప్పగించారు. అలాగే మనం కూడా దేవుని పోలి ఉండాలి, దేవుని మనసును కలిగి ఉండాలి, దేవుని క్షమించే గుణం, తల్లిదండ్రుల పట్ల బాధ్యతను కలిగి ఉండాలి. అలాగే వాళ్ళ మాటకు విధేయతను చూపించాలి. ప్రతి ఒక్క పిల్లలు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరు కూడా తమ తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు దే దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలు.
నాకు చెప్పమని ఏమైనా చెప్పాడా అని అడుగుతారు. అంటే మనిషి బ్రతుకున్నప్పుడు ఉన్న మాటల కంటే చివరిగా పలికే మాటలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకని యేసుప్రభు వారి శిలువ మీద వేలాడుతున్న క్రమంలో ఆయన పలికిన మాటల గురించి ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉంటారు. అందుకని మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఈమె నీ తల్లి. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు. ఐదవ మాట, నేను తప్పికొనుచున్నాను. ఆరవ మాట, సమాప్తమైనది. ఏడవ మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి. ఈ ఏడు మాటల గురించి చాలా వాల్యుబుల్గా చెప్పబడింది. అందులో ఈ మూడవ మాట బాధ్యత. ఈ మూడవ మాట ఏంటంటే బాధ్యతను గూర్చి. బాధ్యతను విస్మరిస్తున్న ఈ దినాల్లో, బాధ్యతలను మరిచిపోతున్న ఈ దినాల్లో దేవుడే మనిషి అయితే చాలామంది అంటారు, నీకేం తెలుసు మా బాధలు, దేవుడికి ఏం తెలుసు. దేవుడితో కూడా మనిషి అనుకునే మాటలు ఏంటంటే, నువ్వు దేవుడు కాబట్టి నీకేం తెలిసే మనుషులు పడే బాధలు అని అంటారు. అలా అంటారేమో, మనం అంత తెలివి కల వాళ్ళం కాబట్టి దేవుడు అవకాశం ఇవ్వకుండా ఆయన శరీరధారిగా వచ్చి మనం ఎలా జీవిస్తున్నాము, కష్టాలు, నష్టాలు, ఆకలి, దప్పికలు, బాధలు, వేదనలు, బాధ్యతలు, ఇవన్నీ ఆయన కూడా కలిగి ఉన్నాడు. అయితే ఆయనకి మనకున్న వ్యత్యాసం ఏంటంటే, మనము పాప నైజం కలిగి ఉన్నాం, ఆయన పాపం లేనివాడిగా ఉన్నాడు. ఇదే వ్యత్యాసం. ఆయన పరిశుద్ధుడు, మనము పరిశుద్ధత కొరకు ఎదురు చూసేవారు. మనకి ప్రభువుకున్న వ్యత్యాసం ఇది అన్నమాట. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన సిలువలో వేలాడుతూ భయంకరమైన బాధ, అది చాలా వేదనలో ఉన్నాడు. ఆయన్ని కొరడాలతో కుట్టినప్పుడు చర్మం అంతా చీరిపోయింది. యెషయా అన్నాడు, ఆయనకి సొగసైనను స్వరూపమైనను లేదు అని యాభై మూడో అధ్యాయంలో చెప్పాడు. అంటే ఆయన్ని అలా చిత్రహింసలు పెట్టారు. చర్మం అంతా చీరిపోయి రక్తాలు గారిపోతున్నాయి, మాంసం ముద్దలు ఏలాడుతున్నాయి అన్నమాట, మాంసం ముక్కలు అలా అయిపోయాడట. అట్లాగా ఆయన్ని హెరస్ చేశారు, బాగా చిత్రహింసలు పెట్టారు. ఆ అంత మాత్రమే కాకుండా ఆయన వేసిన సిలువ కూడా అదొక ముళ్ళ కర్ర లాంటిది, గుచ్చుకుపోతూ ఉంటాయి. అలాంటి కర్రతో సిలువ వేసి దాని మీద ఆయన్ని లాగి మేకులతో కుట్టి ఆ ఆ మేకులతో వేలాడటం అనేది భయంకరమైన వేదన. మీరు ఎప్పుడైనా ఒక రెండు చేతులతో తాడు పట్టుకొని కింద కాళ్ళు మోపకుండా వేలాడండి కొంచెం సేపు, ఎంత భయంకరమైన బాధ వస్తుందో తెలుసా? చాలా బాధ వచ్చేస్తుంది. సుమారు ఆయన తొమ్మిది గంటలేమో ఆయన వేలాడినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తాం. అంత చిత్రహింసలు పడ్డాడు ఆయన. సో వారి ఇంకా తొమ్మిది గంటల పైనే కాబట్టి చాలా చిత్రహింసలు అనుభవించాడు. ఆ సమయంలో తల్లి అక్కడ ఉంది, తల్లి అక్కడ ఉంది. ఇక్కడ ఈ తల్లి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈమె ఈమెకు దేవుని వాక్యం గురించి తెలిసిన ఆమె, మంచి భయభక్తులు కలిగిన వ్యక్తి. ప్రభువు మాట్లాడాడు కదా ముందే, దేవుడు తన దూత ద్వారా చెప్పాడు, నీకు కడుపున లోకరక్షకుడు జన్మించబోతున్నాడు, ఆయనే సర్వమానవాళి పాపముల నుండి రక్షించేవాడు అని చెప్పాడు. కాబట్టి ఇది బాగా ఆమె గుర్తుంది. కాబట్టి ఆయన్ని ఎప్పుడు విడిచిపెట్టల, ఆయన్ని అనుసరిస్తూ మంచి ప్రార్థనా పుర్రాలు మరియ. ఆమె చాలా మంచి ప్రే పర్సన్. కాబట్టి మరి మిగిలిన పిల్లలు ఉన్నారు, నలుగురు కొడుకులు ఉన్నారు యేసు ప్రభు తర్వాత. యోసేపు మరియమ్మ ఇద్దరు కాపురం చేశారు, పిల్లలు పుట్టారు. మరి నలుగురు కొడుకులు ఉన్నప్పుడు యోహానికి ఎందుకు అప్పచెప్పాల్సి వచ్చింది? యోహానికి అప్పచెప్పింది శిష్యుడైన యోహాను. ఎందుకు అప్పచెప్పాల్సి వచ్చిందంటే ఈ నలుగురు యేసు ప్రభు వారిని అంగీకరించలేదంట. ఆ యేసు ప్రభు వారి మీద వాళ్ళకి ఇష్టం లేదు. ఆయన్ని ప్రభు అంటే వాళ్ళకి నచ్చడం లేదు. ఆయన్ని బోధకుడు అంటే నచ్చడం లేదు. ఆయన అంతమంది అమ్మడిస్తుంటే నచ్చడం లే వాళ్ళకి, వాళ్ళు ఇష్టపడలా. అందుకని యోహాను సువార్తలోనే ఉంటుంది అన్నమాట. ఏమని ఉంటుందంటే, ఆయన శిష్యులైన ఆయన యొక్క సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అని ఉంటుంది ఒక మాట యోహాను సువార్తలో. యోహాను సువార్త ఏడో అధ్యాయం, యోహాను సువార్త ఏడో అధ్యాయము ఐదో వచనంలో ఈ మాట ఉంటుంది.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు ఉంచలేదు.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసము ఉంచలేదు అంటాడు. యేసు ప్రభు వారు సువార్త చేస్తున్నప్పుడు ఆయన సహోదరులు కూడా ఏం చెప్పారంటే, నజరేతు దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇదిగో నువ్వు ఇక్కడ కాదు కానీ నా ఇటు పక్కన కూర్చోండి, ఇటు కూర్చోండి, ఇక్కడ కాదు కానీ నువ్వు శుభ్రంగా యెరూషలేముకి వెళ్ళిపో, అటు వెళ్ళిపోయి అక్కడ చెప్పు, అక్కడ ఉన్నారు జనం ఉన్నారు, నీ శిష్యులు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపో అని అక్కడికి వెళ్ళమని చెప్తున్నాడు. అందుకనే వాళ్ళు ఏం చేయలేదంటే విశ్వాసం ఉంచలేదు. యేసు ప్రభు వారి మీద ఏం చేయలే, విశ్వాసము ఉంచలేదు. ఇది కారణం. మరియమ్మని ఎందుకు మిగిలిన కొడుకులకు అప్పచెప్పలేదంటే వాళ్ళకి యేసు ప్రభు వారి మీద కోపం ఉంది బీకల్లాగా, అందుకని వారు విశ్వాసం ఉంచలా. అందుకని యేసు ప్రభు వారు ఆమెని ఆ మిగిలిన వాళ్ళకి అప్పచెప్పలేదు. ఆమెను వదిలేశారు కూడా, కొడుకులు వదిలేశారు. నువ్వే నువ్వే నీకు ఆ కొడుకే కదా వెళ్ళు, నువ్వు ప్రభు ప్రభు అని కొడుకుని పట్టుకొని ప్రభు అంటావు, కొడుకుని పట్టుకొని బోధకుడు అంటావు, వెళ్ళిపోతావు వెళ్ళు అనేసి తల్లిని ఆయన దగ్గరికే పంపిస్తే ఆయన భూమి మీద ఆయన పరిచర్య చేసినంతకాలం ఆయనతోనే ఉంది ఆవిడ. ఎప్పుడైతే ఆయన సిలువలో వేలాడుతున్నాడో ఆయనకి గుర్తొచ్చిన వ్యక్తి తల్లి. ఆమెను చూసి ఇప్పుడు ఆయనకి ప్రియ శిష్యుడు యోహాను, జెబెదయి కుమారుల్లో ఇద్దరు కొడుకుల్లో ఒకడు యాకోబు, యోహాన్లో యోహాను చాలా దగ్గరగా ఉండేవాడు యేసుప్రభుకి, మనస్సుకి దగ్గరగా ఉండే వ్యక్తి. అందుకని యోహానికి అప్పచెప్పాడు బాధ్యత, ఇదిగో ఇక నుంచి ఈమె నీ తల్లి. ఎందుకంటే అతను ఒక ఎవరు లేరు ఆ టయానికి, పోగొట్టుకున్నాడు, అంటే వాళ్ళ అయిపోయింది వాళ్ళ కాలం ఇంక, కాబట్టి ఈమె నీ తల్లి, కాబట్టి ఇక నుంచి అమ్మ ఇతనే నీ కొడుకు, ఇక నేను ఉండను కాబట్టి ఇతనే నీ కొడుకు అని బాధ్యత అప్పచెప్పాడు. ఇది ప్రభు యొక్క మూడో మాటకున్న అర్థం. ఆయన అప్పగించాడు బాధ్యతను, బాధ్యతను విస్మరించాల. ఈ దినాల్లో చూడగలిగే అవకాశం ఉండి కూడా చూడరు.
బాధ్యతను ఎప్పుడు విస్మరించకూడదు. ఏం చేయకూడదు బాధ్యతని? మరి ఇప్పుడు ముసలోళ్ళకు కూడా చెప్తాను నేను, అది కూడా వినండి. కొంతమంది ఎందుకు తల్లిదండ్రుల్ని చూడలేకపోతున్నారు, చూడగలిగి కూడా ఎందుకు చూడలేకపోతున్నారంటే పెద్ద వయసు అయిపోయిన తర్వాత వీళ్ళకి కూడా అర్థం చేసుకోలేరు. ఇదో పెద్ద సమస్య ఏంటంటే ఎక్కువగా ఒకవైపే ఆలోచిస్తున్నారు కదా, పిల్లల్ని పిల్లల్ని చేస్తున్నారు, పిల్లలే చూడట్లేదు తల్లిదండ్రుల్ని. ఇదే కదా పెద్ద సమస్య. మరి ఎందుకు చూడట్లేదు? చూసే మనసు ఉండి కూడా ఎందుకు చూడట్లేదు అంటే వీళ్ళు కూడా వినరు, వీళ్ళకి కూడా చేదస్తమే. పెరిగిన కాడి నుంచి అన్నీ వీళ్ళ మాటలేసి వెళ్ళాలంటే ఎడదిల్లుతాయి. వయసు అయిపోయిన తర్వాత మొదటిది వృద్ధాప్య దశకు వచ్చినప్పుడు కొన్ని అంగీకరించారు. మొదటిది నా వయసు అయిపోయింది అని అంగీకరించారు. రెండవది ఇక మీదట నాది కాదు బాధ్యత, వాళ్ళదే బాధ్యత. రెండవది. మూడవది వాళ్ళు చెప్పినట్టు నేను వినాలి. ఇదే మనిషికి తెలియాల్సిన, ఇది తెలియలేదనుకో ఎక్కడ ఏ కుటుంబాలు సరిగా ఉండవు. ముందు ఏ కుటుంబం రెండు పక్కల లాగితే రెండు పక్కల లాగితే మధ్యలో తెగుద్ది. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పి శుభ్రంగా ఓ ముద్ద తిని ప్రశాంతంగా చక్కగా ప్రార్థన చేసుకుంటూ మన పని ఏంటో మనం చేసుకుంటూ, చేతనైతే మంచి పిల్లలకి మంచి చెప్తూ మంచి విలువలు చెప్తూ చక్కగా ఉండాలి. ఇంతే వృద్ధాప్య దశ. కొంతమంది అట్లా ఉండరు, అందుకనే గొడవలు అవుతున్నాయి. ఓల్డ్ ఏజ్ హోమ్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అక్కడ కొంతమంది తల్లిదండ్రులు మంచి వాళ్ళని పిల్లలు వదిలేస్తున్నారు, కొంతమంది ఏమో మంచి పిల్లల్ని తల్లిదండ్రులు ఇసుకెత్తున్నారు. ఇదే పెద్ద సమస్య. అట్లా ఇసిగిచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలే తీసుకొచ్చి వదిలేసిన తల్లిదండ్రులు ఉన్నారు. రెండు రకాల గుంపులు ఖచ్చితంగా ఉంటాయి. ఎప్పుడు ఒకే గుంపు ఉండదు. ఎప్పుడు మంచిగా బాధ్యతగా నిర్వర్తించేటప్పుడు ఇసుకీయకూడదు. అలా అని వాళ్ళు అంతగా చక్కగా ప్రేమగా ఉంటున్నప్పుడు వాళ్ళని వదిలేయకూడదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది తల్లిదండ్రులను వదిలేస్తారు, కొంతమంది పిల్లలే వదిలేసేలాగా తల్లిదండ్రులు చేస్తారు. ఈ రెండు ఉన్నాయి సమాజంలో. నేను ఒకళ్ళదే తప్పంటే నేను యాక్సెప్ట్ చేయను, ఎప్పుడు ఎప్పుడు యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే రెండు రకాల మనుషులు ఉన్నారు భూమి మీద అని నేను చెప్తాను. రెండు రకాల మనుషులు ఖచ్చితంగా ఉన్నారు భూమి మీద. రెండు రకాల మనస్తత్వాలు. బాధ్యతను విస్మరించే పిల్లలు ఉన్నారు. వయసు అయిపోయిన తర్వాత అప్పటికి కూడా మా పెత్తనమే చెల్లాలనుకునే పెద్దలు ఉన్నారు. ఈ రెండు ఎప్పుడు సమస్యలే. ఈ రెండిటి వల్ల ఏ కుటుంబాల్లో కూడా సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. కాబట్టి మనం ఆ రెండింటినీ కలిసి తెలుసుకోవాలి. మొదటిది, వాళ్ళు కని పెంచారు, మంచి ప్రయోజనాలు చేశారు. వాళ్ళని చూడవలసిన బాధ్యత పిల్లలకు ఉంది. ఇది బాధ్యత మొదటిది. రెండవది, వాళ్ళని పెంచి పెద్ద చేశారు, వాళ్ళ కుటుంబీకులు చేశారు. వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళ ముందుకెళ్తున్నప్పుడు ఇక ప్రతిదీ మీ మాటే చల్లాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. దట్స్ అది రాంగ్ అనమాట. ఎందుకంటే వాళ్ళ బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాలి. ఒకప్పుడు మీరు కూడా మీ అత్తగారితో పడే ఉంటారు, ఈ ముసలిది సాధిస్తూ ఉంటుంది, ఏది ఇస్తూ ఉంటుంది అనుకున్న పెద్ద ఎవరు లేరా? ఉంటారు ఖచ్చితంగా. అందుకని ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా మనలో మార్పు రావాలి. ఈ మార్పు వస్తేనే మనము సరైన వ్యక్తులముగా మార్చబడతాం. మంచిది. మూడో మాట అయిపోయింది.